గద్దరన్న కేవలం కళాకారుడు మాత్రమే కాదు, గద్దరన్న ఒక ఫిలాసఫర్, ఒక తత్వవేత్త. గద్దరన్న కేవలం రచయిత మాత్రమే కాదు, గద్దరన్న ఒక సామాజిక, రాజకీయ, ఆర్థిక పరివర్తన తీసుకురావాలనుకున్న సంపూర్ణమైన విప్లవకారుడు. మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. క్రాంతికిరణ్ గారు ఒక సంపూర్ణమైన విప్లవకారుడిని మీరు ఎక్కడైనా చూడాలనుకుంటే అది కేవలం గద్దరన్నలో మాత్రమే చూడగలుగుతాం. ప్రపంచంలో చాలా మంది గొప్ప కళాకారులు ఉన్నారు, గొప్ప వాగ్గేయకారులు ఉన్నారు. మనం అందరము ఎవరిని ప్రశంసించాలనుకున్నా మూడు పేర్లని ప్రధానంగా రెఫరెన్స్ గా తీసుకుంటాం. ఒకరు మైకేల్ జాక్సన్, తనకన్నా ముందు వాడైన పాల్ రాబ్సన్, మూడొక వ్యక్తి బాబ్ మార్లే. ఈ ముగ్గురు చాలా గొప్ప కవులు, వాగ్గేయకారులు. కానీ ఈ ముగ్గురు గద్దరన్నతోటి సరిపోల్చగలిగిన వ్యక్తులు కాదు, కళాకారులు కాదు. వాళ్ళని అవమానించడం నా ఉద్దేశం కాదు. గద్దరన్న కేవలం కళాకారుడు కాదు, ఆయన ఒక సేనాని, ఒక సాయుధ సైనికుడు. సాయుధ సైనికుడు మాత్రమే కాదు, ఆయన ఒక ఫిలాసఫర్. అంతేకాదు, ఒక క్రమశిక్షణ కలిగిన, నిజాయితీ కలిగిన, బాధ్యతాయుతమైన నాయకుడు, కార్యకర్త, నైతిక పరివర్తనని ఆకాంక్షించినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన జీవితం నిండా ఒక నైతిక విలువలు, నైతిక ప్రవర్తనని మనం చూస్తాం. అలాంటి సుగుణాలు ఉన్నటువంటి కళాకారులు కానీ వాగ్గేయకారులు కానీ చాలా తక్కువ. గద్దరన్న కన్నా బాగా మాట్లాడగలిగిన వాళ్ళు ఉండొచ్చు, గద్దరన్న కన్నా బాగా పాడగలిగిన వాళ్ళు కూడా ఉండొచ్చు, గద్దరన్న కన్నా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ గద్దరన్న లాగా జీవించిన వాళ్ళు మాత్రము ఎవరు లేరు. అందుకే గద్దరన్న ఈ భూగోళం మీద పుట్టిన, ఈ భూగోళం మీద నడయాడిన, ఈ భూగోళాన్ని తన కంఠం ద్వారా వినిపించిన ఒకే ఒక్క మహా విప్లవ వాగ్గేయకారుడు అని నేను భావిస్తున్నాను. ఆ పరంపర బుద్ధుడితో మొదలుకొని కబీరు, రవిదాస్, బసవేశ్వరుడు, అక్కమహాదేవి, హరళయ్య వీళ్ళంతా ఈ సమాజంలో ఉన్న కుల అసమానతలు తొలగిపోవాలని, బ్రాహ్మణీయ భావజాలం అంతరించాలని, మనుషులందరూ సమానమే అని ఒక భూతల స్వర్గాన్ని నిర్మించడం కోసం తమ వచనాన్ని, తమ మాటని, పాటని, జీవితాల్ని అర్పించినటువంటి వాళ్ళు బసవేశ్వరుడు, హరళయ్య, అక్క మహాదేవి. ఎంత గొప్ప వాళ్ళు వీళ్ళు. ఈ సమాజంలో విప్లవం తీసుకురావడానికి వాళ్ళు ప్రాణాలు ఇచ్చారు. వీరోచితమైన ప్రాణాలు పోరాటం చేసి ప్రాణాలు ఇచ్చారు. అంత కమిట్మెంటు, అంత సంకల్పము, అంత త్యాగ నిరతి, అంత నిజాయితీ మళ్ళీ మనకి ఆధునిక కాలంలో ఒక బండి యాదగిరి, సుద్దాల హనుమంతు, ఆ పరంపరలో ఒక గద్దరన్న, ఒక వంగపండు మిత్రులారా. ఈ పరంపర కొన్ని వేల సంవత్సరాలుగా కొనసాగుతున్నది. ఈ గానము కొన్ని వేల సంవత్సరాలది. ఈ రాగము కొన్ని వేల సంవత్సరాల ఆలాపన ఇది. ఆ ఆలాపనకి ఒక ఉత్కృష్ట రూపము, ఒక ఫైనల్ ఫామ్ గద్దరన్న. అలాంటి గద్దరన్న ఆలోచనలు, అలాంటి గద్దరన్న ఆశయాల్ని చర్చించకుండా కేవలం గద్దరన్న కళా ప్రదర్శన గురించి, గద్దరన్న గాన కౌశల్యం గురించి మాత్రమే చర్చిస్తే సరిపోదు. జయరాజన్న చాలా సభల్లో చెప్పాడు, గద్దరన్న హృదయాన్ని ఇలా విప్పి చూపించాడు జయరాజన్న. ఏ సమాజం కోసమైతే తాను నిలబడి కలబడి నడిపించాడో ఆ సమాజాన్ని ఇప్పుడు నడిపించాల్సిన బాధ్యత ఈ తరం మీద ఉన్నది. ఈ తరము ఇప్పుడు పెద్ద సంక్షోభంలో ఉన్నది. ఈ దేశం ఇప్పుడు పెద్ద సంక్షోభంలో ఉన్నది. ఈ రాష్ట్రం ఇప్పుడు పెద్ద సంక్షోభంలో ఉన్నది. ఈ సంక్షోభం నుంచి ఈ సమాజాన్ని గట్టెక్కించడానికి గద్దరన్నలో ఆలోచనలు దొరుకుతాయి, మార్గాలు దొరుకుతాయి. గద్దరన్న ఫిలాసఫీలో మనకు ఒక విముక్తి మార్గం దొరుకుతుంది. అందుకని భూస్వామ్య సమాజం పతనం మీద ఆఖరి దెబ్బ కొట్టిన వాడు గద్దరన్న. పెట్టుబడిదారీ వ్యవస్థ సంక్షోభాల మీద ఒక మొదటి దెబ్బ కొట్టిన వాడు గద్దరన్న. అదిగదిగో అదిగో చూడు అమెరికోడు వస్తున్నాడని అమెరికా సామ్రాజ్యవాదాన్ని ఎదిరించి నిలిచిన వాడు గద్దరన్న. అదే అమెరికా సామ్రాజ్యవాదము నేను చెప్తానే పాకిస్తాన్తో యుద్ధం ఆపేసిండు అని అంటున్నారు.
అమెరికా చెబితే యుద్ధం చేయాలి, అమెరికా చెబితే యుద్ధాన్ని ఆపేయాలి. ఇదే దళారీ వ్యవస్థ, దళారీ పాలక వర్గం అన్నాడు గద్దరన్న. కాబట్టి గద్దరన్నని తలుచుకోవడం అంటే అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం. గద్దరన్నని తలుచుకోవడం అంటే ఆకలికి, పేదరికానికి, దరిద్రానికి, నిరుద్యోగానికి, అసమానతలకి కారణమైన పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం. గద్దరన్నని తలుచుకోవడం అంటే కులం పేరు మీద, లింగం పేరు మీద, స్త్రీల మీద, దళితుల మీద, గిరిజనుల మీద దాడి చేస్తున్న భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం. ఆ పోరాటం చేయడానికి మనమంతా సిద్ధమైతేనే, ఆ ఆచరణలో ఉంటేనే గద్దరన్నకి నిజమైన నివాళి అర్పించిన వాళ్ళమవుతాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని కోరుకున్న గద్దరన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ తెలంగాణని మళ్లీ దొరలే, దోపిడీదారులే పాలిస్తున్నారని ఆ వ్యవస్థని కూల్చడం కోసం ఆఖరి నిమిషం వరకు పోరాటం చేశాడు. అదే గద్దరన్న స్ఫూర్తితో తెలంగాణ వనరుల్ని, సహజ సంపదనల్ని, మానవ వనరుల్ని వినాశనం చేస్తున్న ఉత్తరాది పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా, సవర్ణ వ్యాపార సంస్థలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ, సభాధ్యక్షుడిగా ఎక్కువసేపు మాట్లాడకూడదు కాబట్టి.